Palnadu జిల్లా Pedakurapadu నియోజకవర్గంలోని నష్టపోయిన గోల్డ్ బాధితులకు నష్టపరిహారం పంపిణీ జరిగింది. దొడ్లేరు గ్రామంలోని చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో 2023 Gold appraiser Nagarjuna చేతివాటంతో 505 మంది ఖాతాదారులు నష్టపోయారు. గతంలో 401 మంది నష్టపరిహారం అందించగా మిగిలిన 104 మంది బాధితులకు bank regional manager P Subhash పంపిణీ చేశారు.
2023 ఆగస్టులో మా బ్యాంకు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకుగా ఉన్న సమయంలో ఆగస్టు 2023లో ఒక గోల్డ్ ఇష్యూ జరిగింది. దాంట్లో చాలామంది వస్తువులు తారుమారవడం అలాంటివి సమస్యలు ఎదురైనాయి. మొత్తం 505 కంప్లైంట్లు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. దాంట్లో ఇంటర్నల్ విచారణ అంతా అయిపోయిన తర్వాత మొదటి విడతగా 2.5 కోట్లు సుమారు 401 కంప్లైంట్లకి పరిష్కారం జరిగిపోయింది. అది అయిపోగా మిగిలిన 104 అకౌంట్లకు సంబంధించి వాళ్ళకి పూర్వపు రికార్డు లేకపోవడం వల్ల కొన్నాళ్ళు ఆగాల్సి వచ్చింది. తర్వాత రైతుల రిపీటెడ్ రిక్వెస్ట్ల వల్ల అది మళ్ళీ కన్సిడర్ చేసి బ్యాంకు వారు ఆ 104 కంప్లైంట్లకు కూడా రికార్డు ఉన్న వాళ్ళకి ఇంతకుముందు ఎలా ఇచ్చారో అదే పద్ధతిలో 104 సమస్యలను కూడా పరిష్కరించారు ఫిర్యాదుల్ని. అది సుమారుగా 1 కోటి రూపాయలు ఉంటుంది. మొత్తం ఈ 505 అకౌంట్లు ఎఫ్ఐఆర్లో నమోదైనవి అన్ని పరిష్కారం చేయడం జరిగింది. మొత్తం 3.5 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నష్టపరిహారంగా చెల్లించడం జరిగింది.